నాన్న, కాలేజ్కి వెళ్ళొస్తా.
అమ్మా, సరే అమ్మా.
అది బస్ ఛార్జీలకి డబ్బులు.
ఈరోజు కాలేజీకి వద్దులేమ్మా.
నేను రోజు టౌనుకు వెళ్ళి పువ్వులమ్మొస్తుంటాను. రానుపోను ఖర్చులే ఎక్కువ అవుతుండటంతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
మా అమ్మ ఊళ్ళో ఉంటుంది. వారానికొకసారి వెళ్ళి అమ్మని చూసిరావాలనుంటుంది. కానీ బస్ ఛార్జీల ఖర్చు ఎక్కువవుతుందని నెలకో రెండు నెలలకోసారి వెళ్ళి అమ్మని చూసొస్తూ ఉంటాను.
ఏదైనా ఉద్యోగం చూసుకోవాలని, నాకంటూ ఒక సంపాదన ఉండాలని ఎప్పట్నుంచో ఉండేది. కానీ ఉద్యోగం చేయాలంటే రోజూ టౌన్కి వెళ్ళి రావడానికే ఖర్చవుతుందని ఎప్పుడూ ధైర్యం చేయలేదు.
రాష్ట్రంలోని మహిళల అభ్యున్నతే ధ్యేయంగా ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 హామీల్లో భాగంగా స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించింది కూటమి ప్రభుత్వం. మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తోంది.
స్త్రీ శక్తి పథకంతో మహిళలకు ఉచిత బస్ ప్రయాణం కల్పించడం వల్ల
ఇప్పుడు వారానికొకసారి అమ్మని కలుస్తున్నాను.
ఈ రోజు నేను ఉద్యోగంలో జాయిన్ అవుతున్నాను. చిన్న ఉద్యోగమే కానీ నా సంపాదన.
ఎలాంటి ఖర్చు లేకుండా రోజు టౌన్కి వెళ్ళొస్తున్నాను. నా పని నేను చేసుకోగలుగుతున్నాను.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మహిళలందరూ రాష్ట్ర ప్రభుత్వం లేదా కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన ఏదైనా గుర్తింపు కార్డు చూపించి ఆర్టీసీ బస్సుల్లో జీరో టికెట్తో ఉచితంగా ప్రయాణించవచ్చు. స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణంతో ప్రతి స్త్రీ తమ కలల గమ్యాన్ని చేరాలి, శక్తిగా మారాలి.
Super 6 Super 6
super hit.
super hit.